అందరికీ మరణాత. దేవుని యొక్క వాక్యములో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నలభై రెండవ వచనము, యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వారితో చెప్పెను. పుట్టుకతో గురుడివాడు యెరికో త్రోవ పక్కన కూర్చున్నాడు, భిక్షం అడుగుతూ ఉన్నాడు. ఆ మార్గములో యేసు క్రీస్తు ప్రభుల వారు వెలుచు ఉన్నారు. బహుజన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. చప్పుడు విన్నాడు, ఏమిటా అని తెలుసుకున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ మార్గములో వెళుతూ ఉన్నారని ఆ వ్యక్తికి తెలియచేసినప్పుడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి వారు గురుడివాడా ఊరుకోమని గద్దిస్తూ ఉన్నారు. అతన్ని ఊరుకోబెడుతూ ఉన్నారు. అతన్ని అణిచివేయడానికి చూస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా, లోకం యొక్క పరిస్థితి ఏంటో తెలుసా? వారు సహాయం చేయరు. వారు ఏమాత్రము కూడా సహకరించకపోయినా కానీ నువ్వెందుకు ప్రార్థన చేస్తూ ఉన్నావు? దేవుడు నీకేం చేశాడు? దేవుడు నీకేం మేలు చేశాడు? ఊరుకో, ఇంకా చేసింది చాలే కానీ అని బాధించేవారు, బాధ పెట్టేవారు, ఆటంక పెట్టేవారు చాలామంది ఉంటారు. దేవుని పిల్లలు ఇది గమనించాలి. అలాగే సాతాను యొక్క ప్రేరేపణ ఏంటంటే, దేవుడు నీకేం మేలు చేయలేదు, ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు యేసుప్రభుని నమ్ముకున్నావు, ప్రార్థన చేస్తూ ఉన్నావు, దేవుడు నీకేం చేశాడు, ఊరుకో అని గద్దించేటువంటి సాతాను కార్యం, చీకటి కార్యం. గమనించండి, అతను ఊరుకున్నాడా? మరి ఎక్కువగా కేకలు వేశాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించుమని మరి ఎక్కువగా ప్రార్థన చేశాడు, మరి ఎక్కువగా మొరపెట్టుకున్నాడు. తన స్వరమిప్పి దావీదు కుమారుని చెవిలో తన మనవి, తన ప్రార్థన వినబడే అంతవరకు ప్రార్థన చేశాడు. యేసు క్రీస్తు ప్రభుల వారిని నిలిపివేసినటువంటి ప్రార్థన, యేసు ప్రభుల వారు విన్నటువంటి ప్రార్థన, యేసుక్రీస్తు ప్రభుల వారు పిలిచినటువంటి ప్రార్థన, నేను నీకు ఏమి చెయ్యాలని నీవు కోరుకుంటూ ఉన్నావని యేసుక్రీస్తు ప్రభుల వారు అడిగినప్పుడు ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు, వెంటనే రమ్మనగానే వెంటనే వచ్చేసాడు. చూడండి, నేను చూపు పొందవాలని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు మీరు కూడా చెప్పండి, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రభువా నాకు ఇది దయచేయమని స్పష్టంగా మొరపెట్టండి, ప్రార్థన చేయండి. దేవుని యొక్క సన్నిధిలో అవిశ్వాసం రానివ్వద్దు, అపనమ్మిక రానివ్వద్దు, ఎవరి గద్దింపులు ఎవరి ఆటంకాలు మీరు లక్ష్య పెట్టవద్దు. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభు తప్పకుండా సహాయము చేసేటువంటి వారై ఉన్నారు. విరిగిపోయి ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. జన్మ మొదలుకొని, పుట్టింది మొదలుకొని నాకు ఈ బాధలు తప్పట్లేదు అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రభు సహాయం చేసేటువంటి దేవుడు, స్వస్థపరిచేటువంటి దేవుడు, గాయాలను కట్టేటువంటి దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మీ బిడ్డలకు మంచి భవిష్యత్తును అనుగ్రహించేటువంటి దేవుడు, మీకు రక్షణ ఇచ్చి పరలోక రాజ్యంలోనికి మిమ్మల్ని సిద్ధము చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారి సమయంలో మిమ్మల్ని పిలుస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా, మొరపెట్టుకునండి. నేను చూపు పొందాలని కోరుకుంటూ ఉన్నానని ఈ వ్యక్తి ఎప్పుడైతే అన్నాడో, నీ విశ్వాసము నిన్ను బాగు చేసింది అని ప్రభువు అతనిని స్వస్థపరిచారు, అతనికి కంటి చూపు దయచేశారు. అలాగే మీ విశ్వాసము మిమ్మల్ని లేవనెత్తబోతుంది, మీ విశ్వాసం మిమ్మల్ని బలపరుస్తూ ఉంది. అపనమ్మిక రానివద్దు. ఎంత కష్టాలలో నేనున్నాను, ఈ కష్టాలు తీరుతాయని అవిశ్వాసము మీరు ఎంత మాత్రము రానివ్వద్దు. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సహాయం తప్పనిసరిగా మీకు కలుగుతుంది. నమ్మండి, విశ్వాసం ఉంచండి. మార్గం లేనప్పుడు ఇశ్రాయేలీలకు ఎర్ర సముద్రంలో మార్గమును వేసినటువంటి దేవుడు, అరణ్యంలో పోషించినటువంటి దేవుడు, ఆహారం పెట్టి తృప్తిపరిచిన దేవుడు, బండ నుంచి నీటిని అందించినటువంటి దేవుడు, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ సమయంలో మీ గృహంలో ఉన్నారు, మీతో కూడా ఉన్నారు. ఆటంక పెట్టేవారిని, అవమానపరిచేవారిని, తృణీకరించే వారిని, దూషించే వారిని ఆ గ్రుడ్డివాడే లెక్క చేయలేదు, లక్ష్య పెట్టలేదు. నీవెందుకు లక్ష్య పెడుతూ ఉన్నావు దేవుని బిడ్డ? నువ్వెందుకు కృంగిపోతూ ఉన్నావు? వాళ్ళు ఎలాగంటున్నారు, వీళ్ళు ఎలాగంటూ ఉన్నారు, వీళ్ళు నీ దేవుడు ఏం చేశాడు అంటూ ఉన్నారని ఎందుకు బాధపడుతూ ఉన్నావు? దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదములు పట్టుకునండి, ప్రార్థన చేయండి. ప్రభు యొక్క సహాయము తప్పనిసరిగా మీకు, మీ కుటుంబమునకు, మీ బిడ్డలకు తోడైన నడిపిస్తుంది. దైవాశీర్వాదములు రాకడ సిద్ధపాటు ప్రభు మీకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డలైనటువంటి వారిలో ఎవరికి ఏ కష్టం, ఏ చిక్కు, ఏ సమస్య ఉన్నదో ఆ సమస్యలన్నిటిలో నుండి ఆగిపోక నైనా తండ్రి సాగిపోతూ విడుదల పొందేటువంటి కృపను మీ బిడ్డలకు అనుగ్రహించండి. అంత మాత్రమే కాక లోక వైపు చూడకుండా మీ వైపు చూసే ధన్యత దయచేయండి. రక్షణ కాపాడుకునే ధన్యత దయచేయండి. రాకడ సిద్ధపాటు దయచేయండి. ప్రతి వారిని మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయండి. సంతోషముతో ఆనందముతో నింపి బలపరచండి. యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దివ్యదేవుడు మిమ్మల్ని దీవించును గాక. సంతోషంగా ఉండండి. ప్రభు కృప మీకు, మీ బిడ్డలకు, మీ కుటుంబమునకు తోడే నడిపించును గాక. ఆమేన్. మరణాత.